ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో విలీనం అనే మాట ఎక్కువగా వినబడుతుంది. 2023లో తెలంగాణలో ఎన్నికలు జరిగాక ఈ వాదన తెర మీదకి రాలేదు. కానీ 2024లో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన దగ్గర నుండి ఈ మాట బాగా వినిపిస్తోంది. 2023లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అందరూ BRS పార్టీ మరలా అధికారంలోకి వస్తుందని ఆశించారు. కానీ ఆ అంచనాలు తలకిందులయ్యాయి. congress పార్టీ అధికారంలోకి రావడం, revanth reddy సీఎం అవ్వడం చకచకా జరిగిపోయాయి. ఈ పరిణామాలు గులాబీ నేతలకు అస్సలు మింగుడు పడలేదు. పైగా లోక్సభ ఎన్నికల్లో అయినా పోయిన పరువుని నిలబెట్టుకోవాలని భావించిన kcr బస్సు యాత్రలు చేపట్టి కారు గుర్తుకు ఓటేయమని అభ్యర్థించారు. కానీ ఫలితం మాత్రం శూన్యమే అయింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఒక్కటంటే ఒక్క సీటు కూడా దక్కలేదు. ఒకప్పుడు కేంద్రంలో చక్రం తిప్పుతా అని ప్రగల్భాలు పలికిన kcr కనీసం తన పార్టీ నుండి ఒక్కరంటే ఒక్కరిని కూడా గెలిపించుకుని లోక్సభలోకి పంపించలేకపోయారు. అది ఆ పార్టీకి తీరని అవమానంగా పరిణమించింది. గోటి చుట్టు మీద రోకలిపోటు అన్నట్టు అసెంబ్లీ ఎన్నికల అవమాన భారం నుండి తేరుకోకముందే kcr ముద్దుల తనయ కవిత అరెస్ట్ అయ్యి తీహార్ జైలుకి వెళ్ళింది. లోక్సభ ఎన్నికల్లో మరోసారి భారీ ఓటమి. దీంతో kcr సొంత పార్టీ నేతలను కాపాడుకోలేని పరిస్థితికి చేరుకున్నారు. కారు గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా పార్టీని వీడి వెళ్లిపోవటం మొదలుపెట్టారు. ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కి పిలిచి బుజ్జగింపుల పర్వానికి నాంది పలికారు kcr. కానీ ఎమ్మెల్యేలు అక్కడ ఓకే అంటూనే బయటకు వచ్చి కారు దిగి హస్తం అందుకున్నారు. మొత్తం మీద 10 మంది ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరారు. సరిగ్గా ఇలాంటి పరిస్థితిలోనే విలీనం అంటూ వార్తలు వైరల్ అయ్యాయి. వరుస ఓటములు, అవమానాలు గులాబీ బాసుని కుంగదీశాయట. ఇలాంటి పరిస్థితిలో బీఆర్ఎస్ను మరోసారి అధికారంలోకి తీసుకురావడం దుస్సాధ్యంగానే కనిపించిందట కేసీఆర్కి. పైగా పార్టీలోని ముఖ్య నేతలపైన కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. పార్టీ అధినేత kcr మీదనే విద్యుత్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా అక్రమాలు జరిగాయని, అవి కూడా kcr మెడకే చుట్టుకుంటాయని అంటున్నారు. మరోవైపు కవిత లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కారు పార్టీకి ప్రతిబంధకాలే అని kcr భావించారట. అందుకే కారు పార్టీని కమలం పార్టీలో కలిపేసి హాయిగా ఉండాలని అనుకుంటున్నారట. అయితే ఈ వ్యాఖ్యలను BRS పార్టీ శ్రేణులు కొట్టిపారేస్తున్నారు. BRS పార్టీ ప్రజల నుండి పుట్టిన పార్టీ అని, ఇది ఉద్యమాల పార్టీ అని చెబుతున్నారు. తమ పార్టీ అధినేతకు పార్టీకి పోరాటాలు కొత్త కాదని అన్నారు. ప్రజల కోసం పోరాడేందుకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటామని అంటున్నారు BRS శ్రేణులు. తమ పార్టీని ఏ పార్టీలో కూడా విలీనం చేసే ఆలోచన తమ బాస్కి లేదని తేల్చి చెప్పారు. BRS నేతలు ఈ విషయాన్ని అంతలా నొక్కి వక్కాణించినా ఈ వదంతులు మాత్రం ఆగటం లేదు. మొన్నటికి మొన్న ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్ అధినేత, సీనియర్ జర్నలిస్టు కూడా ఈ విషయాన్ని బాహాటంగానే చెప్పారు. భవిష్యత్తులో BRS బీజేపీలో విలీనం కాబోతోంది అని అన్నారు. తెలంగాణను సుమారు 10 ఏళ్ల పాటు పాలించిన పార్టీ కనుమరుగు కాబోతోంది అని చెప్పారు. ఇదే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కూడా ఒక సందర్భంలో మాట్లాడుతూ ప్రస్తావించారు. BRS బీజేపీలో విలీనం కాబోతోంది అంటూ కామెంట్స్ చేశారు.
ఇక వాడోడు వీడోడు కాయగూరలు ముచ్చట్లు చెప్పిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అసలు టీఆర్ఎస్ పార్టీ ఉండదట అంటాడు, విలీనం అయిపోతుందట, అయిపోయిందట, మాట ముచ్చట అయిపోయిందట. ఇప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది, నేను అన్నాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను మీదకెళ్ళి కవిత అన్నాను. మరి నేను పోయి ఢిల్లీలో లాయర్లను కలవద్దా, బెయిల్ ముచ్చట మాట్లాడద్దా, అవసరమైతే 4 రోజులు ఉండి ఏమైతుందో విచారించొద్దా, అమ్మాయిని కలిసి ధైర్యం చెప్పొద్దా? గా పని మీద నేను పోతానట. వీడు బీజేపీలో కాలు మొక్కిండు, చీకట్ల బేరం చేసుకున్నాడు, మాకేం కర్మ? నిజంగా చీకట్ల బేరాలు చేసుకుంటే ఇలా కరెక్ట్గా 150 రోజులు కవిత జైలు ఉండి కరెక్ట్గా మార్చి 15 నాడు అరెస్ట్ చేశారు. ఇలా 150 రోజులు. ఇలా మా ఇంట్లో ఆడబిడ్డ వీళ్ళందరి మాకు నిజంగానే వాళ్ళతో ఒప్పందం ఉంటే 150 రోజులు జైలు ఉంటుండేనా? నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకసారి ఆలోచించు. ఒక్క కాంగ్రెస్ వాడు జైలు ఉన్నాడే ఈరోజు? ఏమనుకుంది మరి ఒప్పందం లోపాయి కాదు మనకా వాళ్ళకా?
అయితే సీఎం revanth reddy కౌంటర్కి రివర్స్ కౌంటర్ ఇచ్చారు BJP ఎంపీ కేంద్ర మంత్రి bandi sanjay. BRS కాంగ్రెస్లో విలీనం కాబోతోంది అని అన్నారు. బీఆర్ఎస్ను బీజేపీలోకి చేర్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. ఆ అవసరం కాంగ్రెస్కి మాత్రమే ఉందని అన్నారు. బీఆర్ఎస్ను కలుపుకున్నంత మాత్రాన తామేమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేము కదా అని కూడా ప్రశ్నించారు. కాంగ్రెస్ BRS పార్టీలే తప్పకుండా కలుస్తాయన్నారు. kcr కుటుంబం మీద అన్ని అవినీతి ఆరోపణలు ఉన్నా ఎందుకు వారిని అరెస్టు చేసి జైలుకు పంపడం లేదని నిలదీశారు. kcr ఢిల్లీలో లాబీయింగ్ చేశారని ఆరోపించారు. అందుకే ఫోన్ ట్యాంపరింగ్, భూ స్కాములు అన్నీ అటకెక్కాయన్నారు. కాంగ్రెస్ BRS పార్టీల మధ్య ఇక చేరికలు మాత్రమే ఉన్నాయని చెప్పారు. రుణమాఫీ సహా 6 గ్యారంటీల అమలు అంశాన్ని పక్కదోవ పట్టించేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం విలీన డ్రామాలు మొదలుపెట్టిందని ధ్వజమెత్తారు. అవుట్డేటెడ్ అవినీతి పార్టీ అయిన బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ బీజేపీకి లేదని స్పష్టం చేశారు.
వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ BRS పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. మాకేం అవసరం చెప్పు, BRS పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి, ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రులు కావడానికి ఈ BRS పార్టీలో ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం వస్తాం, మేము BRS పార్టీ వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా?
తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు BJP BRS విలీనం గురించి హాట్ టాపిక్గా ఉంది. ముఖ్యమంత్రి revanth reddy వ్యాఖ్యలతో ఇది మరింత ముదిరింది. అయితే BJP BRS విలీనాన్ని ఆ రెండు పార్టీలు కూడా తప్పుపడుతున్నాయి. ఇదంతా గిట్టని వారి ప్రచారమని, పరువు నష్టం దావా కూడా వేస్తామంటూ BRS నేతలు హెచ్చరిస్తున్నారు. అయితే తెలంగాణలో మాత్రమే కాదు, ఈ విలీనం అనే వ్యవహారం ఏపీలో కూడా చక్కర్లు కొడుతోంది.
రానున్న రోజుల్లో వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని, ఏపీలో కాంగ్రెస్ పార్టీకి మాజీ CM Pulivendula MLA YS Jagan chief అవుతారని పుకార్లు షికార్లు చేశాయి. ఈ మేరకు జగన్ బెంగళూరులో కర్ణాటక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత డీకే శివకుమార్తో మంతనాలు కూడా జరిపారని టాక్ నడిచింది. కానీ ఈ మధ్య కాలంలో మరో వార్త కూడా బయటకొచ్చింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారని. ఈ విషయాన్ని కొందరు విలేకరులు AP BJP senior politician MLA Vishnukumar Raju దగ్గర ప్రస్తావించారు. అయితే దీనిపై విష్ణుకుమార్ రాజు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. వైసీపీని గనక బీజేపీలో కలుపుకుంటే bjp కూడా నాశనమవుతుందన్నారు. మరో అడుగు ముందుకేసి 2029 ఎన్నికల్లో వైసీపీకి 2024లో వచ్చిన 11 సీట్లు కూడా వస్తాయో రావో డౌటేనన్నారు.